శుభోదయ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి గత నాలుగైదు రోజులుగా అందరం కూడా టెన్షన్లో ఉన్నామండి, ఏం జరుగుతుందో భారతదేశంలో అని చెప్పి. ముందుగా మరి ఎవరైతే మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఈ యుద్ధంలో పాల్గొని ఆపరేషన్ సింధూర్లో ప్రాణాలు పోగొట్టుకున్నాడో ఆ మురళీ నాయక్ గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళి అర్పిస్తున్నాం. ఎందుకంటే చాలామంది పుడుతూ ఉంటారు, చనిపోతూ ఉంటారు. వాళ్ళు ఎందుకు పుట్టారో వాళ్ళకే తెలియదు, ఎందుకు చనిపోయారో కూడా తెలియదు. కానీ కొంత కొంతమంది వ్యక్తులు మాత్రమే వాళ్ళ చిరస్థాయిగా చరిత్రలో నిలిచిపోతారు, అందరి హృదయాల్లో నిలిచిపోతారు. ఈ మురళీ నాయక్ కూడా అటువంటి వ్యక్తి. ఆయన ఆపరేషన్ సింధూర్ దాంట్లో వీరమరణం పొందడం జరిగింది. మరి ఆయనకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, మరి భారతదేశంలో అందరూ కూడా ఆయన ఆదర్శంగా తీసుకుని భారతదేశ రక్షణ కోసం అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈ పహల్గామి దాడి జరిగింది. దాంట్లో మరి భార్యలు ఎదురుగుండగానే భర్తల్ని చంపేసి మన భారతీయ సోదరీమణులకి సింధూరం లేకుండా చేయటం జరిగింది. దానికి ప్రతీక మరి మన భారతదేశం ఆపరేషన్ సింధూర్ అని చెప్పి మనం ఒక ఆపరేషన్ చేసి దాని ద్వారా ఏ అయితే స్థావరాలు ఉన్నాయో ఉగ్రవాద స్థావరాలు పాకిస్తాన్లో, అందులో తొమ్మిది స్థావరాలని మనం మట్టుబట్టడం జరిగింది. ఆ తర్వాత మరి మిగతా చోట్ల కూడా ఉన్న స్థావరాలని మనం వాటిని ధ్వంసం చేయడంలో కొంతవరకు నిర్లక్ష్యం వహించామని చెప్పాలి. ఎందుకంటే ఈ సందర్భంగా నేను చిన్న కిట్టకథ లాంటిది ఒకటి చెప్పదలిచాను. ఒక వ్యక్తి అంటే ఒక యజమాని, ఇంటి యజమాని ఓ పామును తెచ్చుకుని పెంచుకుంటున్నాడు. తెచ్చి పెంచుకుంటుంటే బాగానే ఉంది, అతను పాము కుటుంబంలో బాగానే ఉన్నారు. కొన్నాళ్ళకి పాము పిల్లలు పెట్టింది, పిల్లలు ఎక్కువైపోయినాయి. ఆ పెంచుకున్న పాము బాగానే ఉంటుంది కానీ మరి పిల్లలు ఊరుకో కదా, అటు ఇటు తిరిగి హడావిడి చేస్తుంటే ఈ యజమాని వాటిని భరించలేక ఏం చేయాలో తెలియని పరిస్థితులు ఉంటే ఆ పాముల్లో ఒక పిల్ల వెళ్ళి పక్కింటోడిని కాటేసింది. ఆ పక్కింటోడు కాటేస్తే వాడు ఆవేశంగా వచ్చి ఆ ఇంటి యజమాని ఇంట్లోకి వెళ్ళి గబగబా నాలుగు పాముల్ని చంపేసి, నేను నాలుగు పాములు చంపేసా, నా ప్రతీకారం తీరిపోయిందని చెప్పి వాడు దులుపుకుని వెళ్ళిపోయాడు. కానీ ఈ ఇంటి యజమానికి ఈ పాముల బాధ భరించలేక ఈ పాములన్నీ చంపేస్తే బాగుండే వచ్చినోడు వాడు నాలుగు పాములు చెప్పి టెవటంలో ఆడేసి వెళ్ళిపోయాడు అని చెప్పి పక్కింటి మీద రాళ్ళేసి లేకపోతే బూతులు తిట్టి కవింపు చర్యలకు దిగాడు. అయినా సరే ఆ పక్కింటోడికి మూడు రావట్లేదు, ఎందుకంటే ముసలోడు అయిపోయాడు పాపం. వాడెవరో మీ అందరికీ తెలుసు. అతను ఎన్ని కవింపు చర్యలు చేసినా అతను మూడు రాక వెళ్ళి పాములు చంపడానికి సాహసించట్లేదు. ఆ ఇంటి యజమానేమో పాములు చంపలేడు, ఎందుకంటే అతను ఏ పాములు చంపినా మిగతా పాములన్నీ కలిసి కుటుంబం ఇతని యజమాని కాటేసే పరిస్థితి ఉంది. ఈవేళ మన భారతదేశంలో జరిగిన సింధూర్ యుద్ధం కూడా అలాంటిదే. ఎందుకంటే యుద్ధం మొదలెట్టినప్పుడు మన భారత ఉపయోగించుకోకూడదు. గతంలో మనం ఈ కాశీ మద్రాసు దగ్గర మందుగుండు సామాను తయారైంది, ఏంటి కాశీ శివకాశి, మరి ఇప్పుడు శివకాశి పోయింది, అంతా కూడా చైనా మందుగుండు సామానే కాలుతున్నారు దీపావళి వచ్చిందంటే. అలాగే ఫర్నిచర్ అంతా స్కూల్స్కి హోటల్స్కి అన్నిటికీ కావాల్సిన ఫర్నిచర్ అంతా మనం తయారు చేసుకునే వాళ్ళు. ప్రతి వాడు చైనా వెళ్ళిపోవటం, ఆర్డర్ బుక్ చేసేసుకోవటం, ఫర్నిచర్ ఇక్కడ తెచ్చుకుని ఇక్కడ పెట్టుకోవటం. ఏంటిది? చైనా వాళ్ళ వస్తువులన్నీ ఇండియాలో అమ్మినంతకాలం ఇండియా డెవలప్మెంట్ కాదు. మీరు తక్షణం చైనా వస్తువులు దిగుమతి చేసుకోకూడదని చెప్పి బ్యాన్ చేయండి. అలాగే చైనాకు సంబంధించిన వస్తువులు ఎవరు భారతదేశంలో ఉపయోగించినా కూడా వాడి మీద చట్టపరమైనటువంటి శిక్ష తీ సెక్షన్ల ప్రకారం వాడి మీద కేసులు పెట్టి శిక్ష తీసుకోవాల్సిందిగా అది కూడా చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇంకా ఈ టర్కీ విషయానికి వస్తే ఈ మధ్య ప్రతి ఒక్కడు టర్కీ వెళ్ళిపోతున్నాడండి. భారతదేశంలో ఉన్న చాలామంది ఫస్ట్ థైలాండ్ ప్రిఫర్ చేస్తారు, నెక్స్ట్ ఏంటంటే టర్కీ. ఆ టర్కీ వెళ్ళిపోతే అక్కడ అందమైన అమ్మాయిలు బ్రహ్మాండంగా డ్యాన్స్ చేస్తారు, ఇలా సొల్లు కార్చుకుంటే డబ్బులన్నీ దొబ్బెట్టేస్తున్నారు. కాబట్టి ఆ టర్కీ టూరిజాన్ని బ్యాన్ చేయండి. ఎందుకంటే ఈవేళ మారిషస్ వాళ్ళు టింగిరంగా మా చైనాకి సపోర్ట్ అంటే మారిషస్ టూరిజం బంద్ చేశారు. వెంటనే మారిషస్ ప్రధానమంత్రి వచ్చి నరేంద్ర మోడీ కాలు పట్టుకుని, లేదు సార్ తప్పు అయిపోయింది, మాకు ఇండియా కూడా బా చైనా రెండు సమానం అని చెప్పాడు. అలాగా మీరు టర్కీ టూరిజాన్ని కూడా రద్దు చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. టర్కీ టూరిజాన్ని కూడా రద్దు చేయండి. అలాగే ఇక మీరు అన్నీ బాగానే చేస్తున్నారు. మరి ఏదైతే పహల్గామ్ దాడిలో నలుగురు టెర్రరిస్టులు దాడి చేసి మన భారతదేశానికి సంబంధించినటువంటి పహల్గామ్లో హిందువుల్ని మన భారతదేశంలో వాళ్ళని వాళ్ళని చంపేయడం జరిగింది. ఇరవై ఎనిమిది మందిని భార్యల కుటుంబ సభ్యులు ఎదురుగుండగా వాళ్ళు మర్డర్ చేశారు. అసలు ఆ నలుగురిని మీరు పట్టుకున్నారా లేదా ఆ విషయం చెప్పట్లేదు మీరు. ఆ నలుగురు టెర్రరిస్టులు ఏమయ్యారు, వాళ్ళు మీరు పట్టుకున్నారా లేదా, అంటే వాళ్ళు భారతదేశంలోనే తిరుగుతున్నారా, ఏ విషయం మీరు అసలు ప్రజలకు చెప్పరు. అసలు ప్రజలకు భారతదేశంలో టెర్రరిస్టులు వచ్చి ఇక్కడ దాడులు చేస్తున్నారు, ఇటువంటి ఉగ్రదాడులు చేస్తున్నారంటే దానికి కారణం భారతదేశంలో ఉన్న కొంతమంది వ్యక్తులు, స్లీపింగ్ టెర్రరిస్టులు అనే వాళ్ళు కొంతమంది వాళ్ళకి అకామిడేషన్ ఇచ్చి వాళ్ళు దాడి చేయడానికి వాళ్ళు అన్ని రకాలుగా మ్యాప్లు ఇచ్చి అన్ని రకాలుగానే సహకరిస్తున్నారు. ఆ స్లీపింగ్ ఉగ్రవాదుల్ని మీరు పట్టుకోరు. భారతదేశంలో ఈవేళ చాలామంది టెర్రరిస్టులు ఉన్నారు, అసలు భారతదేశంలోనే ఉన్నారు, మీరు పాకిస్తాన్ వెళ్ళక్కర్లేదు. ఒక బా టెర్రరిస్ట్ భారతదేశంలోకి ఎంటర్ అయ్యాడంటే ఆడికి సహకరించే వాళ్ళు బోలెడు మంది ఇక్కడ ఉన్నారు. ముందు ఆ టెర్రరిస్టులు పట్టుకోండి, వాళ్ళు మట్టు పెట్టండి. ఎందుకంటే భారతదేశంలో ఉన్న టెర్రరిస్టు, ఎందుకంటే మనం చెప్పారు శత్రువుతో డైరెక్ట్గా పోరాడొచ్చు, కానీ మనకి మిత్రుల్లాగా నటించి ఉండే శత్రువుతో మనం పోరాడలేం. ఈవేళ భారతదేశంలో నుండి భారతదేశానికి ద్రోహం చేస్తున్నటువంటి ఉగ్రవాదులు, టెర్రరిస్టులు, అక్కడి నుంచి వచ్చే టెర్రరిస్టులకి సాయం చేసే వాళ్ళందరూ కూడా మీరు ముందు మట్టు పెట్టండి. ముందు ఆ నలుగురు ఏమయ్యారో చెప్పండి బాబు. అసలు మన వాళ్ళు చంపేశారు ఇరవై ఐదు మందిని, ఆ నలుగురిని పట్టుకున్నారా లేదా, ఎక్కడ ఉన్నారా అనేది కూడా తెలియజేయాలి. అయ్యా నరేంద్ర మోడీ గారు, ఇప్పటికైనా భారతదేశం ఏదో సత్తా అది ఇది అని చెప్పి మీరు రాత్రి చాలా ప్రసంగం చేశారు. అంటే మీ దగ్గర నాకు మీరు మీ స్పీచ్లో ఆ సత్తా కానీ ధైర్యం కానీ నాకు కనపడలేదు, పౌరుషం కనపడలేదు మీలో. ఎందుకంటే ఈవేళ కనుక మనం పాకిస్తాన్ టెర్రరిజాన్ని పూర్తిగా నాశనం చేస్తే ప్రపంచ దేశాలు అందరూ కూడా మనకు బ్రహ్మరథం పడతాయి. మీరు ఆ అవకాశాన్ని మరి బ్రహ్మరథం పడటానికి అన్ని దేశాలు సపోర్ట్ చేసినా మీరు ఏం చేయలేకపోవడం అన్నది మరి నిజంగా మరి నరేంద్ర మోడీ గారు అసమర్థతగా మేము భావించవలసి వస్తుంది. ముఖ్యంగా ఎవరైతే మన సైనిక దళాలు ఉన్నాయో త్రివిధ దళాలు చాలా స్ఫూర్తిగా చాలా బాగా పోరాటం చేశారు, మామూలుగా అసామస్యం కాదు. అందులోని అమ్మాయిలు, అమ్మాయి పేరు ఖురేషి, అమ్మాయి నాయకత్వం వహించి తొమ్మిది తీవ్రవాద శిబిరాల్ని టార్గెట్ తప్పకుండా పౌరులకు ఏం కాకుండా కొట్టిందంటే చాలా గ్రేట్. ఒక ముస్లిం అమ్మాయి నాయకత్వం వహించి తొమ్మిది ఉగ్రవాద